Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. 24 గంటల గడవక ముందే విశ్వరూపం చూపించిన Vijaysai Reddy గారు ఆయన తాజాగా కడప ఎంపీ అభ్యర్థిగా వైసీపీ తరపు నుంచి ఆ పేరును ప్రకటించారు. సో ఇక Nellore లో ఆయన వైసీపీ తరపున పార్లమెంటేరియన్ క్యాండిడేట్. ఈ నేపథ్యంలో ఆయనకి ఆ యొక్క అభ్యర్థి పేరును ఖరారు చేయగానే ఇక Nellore మీద ఫోకస్ చేయాలి కదా. సో దేని మీద ఫోకస్ చేయాలి? ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఏ విధంగా గెలుపొందాలి, ఏ విధంగా ఇప్పుడు ప్రభుత్వం పరిపాలించింది అనేది ఎక్స్ప్లెయిన్ చేసి ప్రజలకు దగ్గర అయ్యే ప్రక్రియలో భాగంగా ఉండాలి. కానీ ఇక్కడ చేసింది ఏంటో తెలుసా? ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుల పైన దాడులు. ఇంతకీ ఎవరు చేశారు ఏంటి అంటే పోలీసులు చేశారు. Narayana group of institutions, Narayana గారు తెలుసు కదా, ఆయన తెలుగుదేశం పార్టీలో చాలా కీలకమైన అభ్యర్థి కూడా. సో ఆయనకి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్, అలాగే వ్యాపారస్తులు ఎవరెవరైతే ఆయనకు అనుసంధానంగా ఉన్నవాళ్ళు వారందరిపైన కూడా పోలీసులు దాడి చేశారు. అసలు పోలీస్ శాఖ వారు అక్కడ వెళ్ళాల్సిన అవసరం ఏంటి, దాడి చేయాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు ఏదైనా డబ్బుకు సంబంధించిన వ్యవహారం అనుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వీళ్ళు చేస్తారు. కానీ విచిత్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ వారు వెళ్ళారు. సో దానికి గల కారణం అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు చెబుతున్నది ఏంటి అంటే, ఏదైతే నారాయణ స్కూల్స్కి సంబంధించిన కానీ, నారాయణ కాలేజీకి సంబంధించిన కానీ వాళ్ళు కొన్ని వాహనాలను కొన్నారట. ఆ వాహనాలను కొన్న క్రమంలో ట్యాక్స్ పే చేయలేదు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారట. ఏది ఈ ఆర్టీఓ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన క్రమంలో పోలీస్ శాఖ వారు వచ్చారు. ఓకే రైట్, వెళ్ళారు, చేశారు. సో అలాగే వ్యాపారస్తులకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళలో కూడా సోదాలు నిర్వహించి మొత్తం మీద సుమారుగా 1,80,00,000 రూపాయలని పట్టుకున్నారు. సో పట్టుకుంటే ఇప్పుడు ఉదాహరణకి ఎవరి దగ్గరైనా సరే కొంత మొత్తంలో డబ్బు దొరికింది అంటే ఆ డబ్బుకు సంబంధించిన లెక్కలో లావాదేవీలు ఏంటి అని ప్రూఫ్తో సహా సబ్మిట్ చేశారనుకోండి, దాని మీద ఎవరికి అధికారం ఉండదు. కానీ ఇక్కడ ఎవరెవరు వ్యాపారస్తుల దగ్గర ఈ డబ్బు లభించింది అని చెప్పేసి పోలీసులు తీసుకున్నారో ఆ డబ్బుకు సంబంధించిన ప్రూఫ్లు, అసలు దానికి బిల్స్ ఏంటి, ఎందుకు వచ్చింది, ఒకరేమో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి తీసుకొచ్చామని చెప్పేసి, మరొకరేమో ఇదిగోండి మా వ్యాపారానికి సంబంధించిన దాంట్లో లావాదేవీల్లో భాగంగానే బిల్లులు కూడా ఉన్నాయి అని చెప్పేసి అన్నా, లేదు లేదు మీరు రాండి ముందు పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి తీసుకెళ్లారట. దీనికి సంబంధించిన వ్యవహారం పైన స్పందించి మాట్లాడి ఈ వివరాలు చెప్పుకొచ్చింది ఎవరు? Nellore రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ తరఫున ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా కక్షపూరిత చర్యలకు పాల్పడుతున్నారు, ముఖ్యంగా పోలీస్ శాఖలో కొంతమంది అధికారులు, 90% మంది బాగానే పనిచేసుకుంటున్నారు, కానీ 10% మంది మాత్రం ఈ విధంగా పార్టీకి అనుసంధానంగా పార్టీ జెండా కప్పుకున్నట్లుగా కక్షపూరిత చర్యలకు పాల్పడుతున్నారు అని చెప్పేసి ఆయన అన్నారు. సో ఇక్కడ ఓ పక్కన ప్రూఫ్లు ఉన్నాయి, ఎవిడెన్స్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ మరి ఈ విధంగా ఎందుకని తీసుకెళ్తున్నారు అని చెప్పేసి అన్నారు.
సో దీనికి కారణం లేకపోలేదు. ఖచ్చితంగా నారాయణ గారు ఆర్థికంగా మంచి స్థిరపరుడు. సో గతంలో కూడా తెలుగుదేశం పార్టీకి ఫండ్స్ అనేది ఆయన ఇచ్చారు అన్న మాట ఓపెన్ సీక్రెట్. సో ఈ నేపథ్యంలో అసలు ఈ డబ్బులన్నీ ఏమైనా సమకూర్చారా ఎన్నికలకి అని చెప్పేసి ఈ క్రమంలో ఆ విధంగా దాడులు చేశారు అని చెప్పేసి, అంటే వీళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది కూడా దొరికిందేమో 1,80,00,000 రూపాయలే. సో మామూలుగా ఈ ఫండింగ్కి సంబంధించి అమౌంట్ అంతా కూడా రెడీ చేసేసుకున్నారా ఏంటి అనే ఉద్దేశంలో భాగంగా ఈ విధంగా దాడులు జరిగినాయి అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఇప్పుడు ఆర్థికంగా ఎక్కడికక్కడ మూలాలను కనుక కొల్లగట్టగలిగితే ఖచ్చితంగా ఎన్నికలలో చాలా ఈజీగా ఢీకొట్టవచ్చు, టీడీపీని ఈజీగా ఓడించేయచ్చు అనే విధానంలోనే వాళ్ళ యొక్క ప్రణాళిక ప్రక్రియ ఉన్నట్లుగా చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇదంతా జరగడానికి గల కారణం ఏంటి అంటే Vijaysai Reddy గారిని అక్కడ Nellore ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు కదా, ఈ క్రమంలో అటువంటి అన్నారు. సో అందుగురించే గతంలో కూడా ఆయన ఉత్తరాంధ్రకు సంబంధించిన నాయకుడిగా Vijaysai Reddy గారిని నియమించినప్పుడు ఆయన అక్కడ అనేక రకాలైన అక్రమాలకు అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి చాలా వార్తలు కూడా వచ్చాయి. కబ్జాలు జరిగినాయి, సెటిల్మెంట్లు జరిగినాయి, అది ఇది అని చెప్పేసి. సో ఈ క్రమంలో ఉత్తరాంధ్ర నుంచి ఆయన తర్వాత కొన్ని జరిగిన పరిణామాల నేపథ్యంలో అక్కడ నుంచి ఆయన తీసుకొచ్చి ఈ Nellore, ప్రకాశం ఈ జిల్లాలో వేశారు. ఇక్కడ ఇప్పుడు Nellore అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి కూడా ఈ విధంగా ఉంది అని చెప్పి. సో ఇక్కడ ఏంటి అంటే ముఖ్యమైన అంశం, Vijaysai Reddy గారికి ఏదైతే బాధ్యతలు అప్పచెప్తున్నారో అప్పచెప్పిన ప్రతి చోట కూడా ఈ విధమైన పరిస్థితులు నెలకొంటాయి అని చెప్పేసి ప్రజల్లోకి బలంగా వెళుతుంది. సో ఈ క్రమంలో ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. సో మొన్నటి వరకు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, Nellore పరిస్థితి ఏంటి, సో మొన్నటిదాకా ఉత్తరాంధ్ర పరిస్థితి ఇదే విధంగా ఉంది, ఇప్పుడు Nellore కూడా ఈ విధంగా ఉండబోతుందా అనే అనుమానాలను కూడా లేవనెత్తుతూ ఉన్నారు. సో అఫ్కోర్స్ ఎన్నికల సమయం దగ్గర పడుతున్నప్పుడు ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే ఆ వ్యూహాలన్నీ కూడా ఎలా ఉండాలి అంటే ప్రజల మనసులు గెలుచుకునేలాగా ఉండాలి. అంతేగాని ప్రతిపక్ష నేతలకు లేకపోతే అందులో ఎవరైతే కొంతమంది ఉంటారు కదా సన్నిహితంగా ప్రతిపక్ష నాయకులకి, వాళ్ళపైన దాడులు చేస్తే మాత్రం అది ప్రజలు క్షమించరు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాను. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో Nellore సిటీలో ఏదైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నారాయణని ప్రకటించారో ఈ క్రమంలో ఆయన ఖచ్చితంగా గెలుపు అనేది నల్లేరు పైన నడకే, చాలా ఈజీగా వస్తుంది. సో ఇటువంటి చర్యలకు కనుక పాల్పడితే ఆ మెజారిటీ మరింతగా పెంచే అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు, ప్రజలందరూ కూడా ఆ విధంగా అర్థం చేసుకుంటారు అని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే Vijaysai Reddy గారికి ఏదైతే ఎంపీ అభ్యర్థిగా Nellore కి సంబంధించి ప్రకటించారో ఆ ప్రకటించిన కొన్ని గంటల వ్యవధిలోనే ఇటువంటి పరిణామాలు చోటు చేసుకోవటం మరి శోచనీయంగా ఉంది అని చెప్పేసి అయితే మాత్రం అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం దీనికి సంబంధించి ప్రజలు ఏమైనా అర్థం చేసుకుంటారు, లేదు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా పోతున్నారు, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, కాకపోతే ప్రతిపక్షాలే కావాలని ఆందోళన చేస్తున్నాయి అని అభిప్రాయపడతారా, లేదు అధికార పార్టీ నేతలే కావాలని ఈ విధంగా కక్షపూరితంగా చర్యలకు పాల్పడుతున్నారు అని అర్థం చేసుకుంటారా తెలియాలి అంటే ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Vijaysai Reddy గారు 24 గంటల్లోనే తన యొక్క విశ్వరూపాన్ని చూపించారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.